జీలకర్ర పౌడర్ చేసుకున్నామండి. ఎలక్కాయ మిక్సీ చేసినాము. తర్వాత బెల్లం పౌడర్ చేసుకున్నాము. ఈ బెల్లం వచ్చి మనం పాన్లో వేసి ఇది చేయాలండి. అంతకుముందు మనం ఏం చేస్తామంటే బెల్లము దీనిలోకి వేసుకుందాము. కావాల్సినంత వేసుకొని మిక్సీ పడదాము. జీలకర్ర కూడా వేసేస్తామండి. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి వేసేసినాము. ఇప్పుడు ఇది మిక్సీ చేస్తాము. చూడండి, ఎలక్కాయి బెల్లం వేసి పౌడర్ చేశాను. ఇది ఒక కప్పులోకి వేసి పెట్టేసి మార్నింగ్ మార్నింగ్ తింటే జీలకర్ర, బెల్లము, ఎలక్కాయ ఇవి షుగర్ కంట్రోల్లో ఉండడం, లైట్గా వేసుకోవాలండి షుగర్ వాళ్ళు. పైత్యం అనేది కంట్రోల్లో ఉంటుందండి, పైత్యం కాకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు దీన్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి. రోజు కొంచెం కొంచెం గులకలు చేసుకోవచ్చండి. గులకలు చేసుకొని కూడా తినచ్చు. ఇంతింత ఇంతింత తినాలండి, ఎక్కువ కాదు. పైత్యం కంట్రోల్ కావాలంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం అనుకోండి, ఇంతింత తింటే చాలా మంచిది. ఉదయం మొహం కడుక్కొని ఇంకా ఒట్టి కడుపుతో చాలా మంచిది. పైత్యం ఉండేవాళ్ళు పైత్యం తగ్గిపోతుందండి. ఇది.